నమస్తే, నేను మీ సతీష్. మిథున్ రెడ్డికి బిగ్ షాక్. మరి ఏమిటా బిగ్ షాక్, ఏ రకంగా తగిలింది, ఎవరు ఇచ్చారు ఆ షాక్ అనేటువంటిది ఒక్కసారి పరిశీలనలోకి వెళ్తే అందరికీ తెలిసిందే. ఏదైతే భారతదేశంలోనే సంచలనంగా మారినటువంటి AP మద్యం కుంభకోణం కేసు, మరి ఈ కేసులో కీలక సూత్రధారిగా ఏ ఫోర్ నిందితుడిగా పేర్కొనబడినటువంటి Mithun Reddy అరెస్ట్ అయ్యారు. అరెస్ట్ అయ్యి మరి ఆయన్ని న్యాయస్థానం ముందర కూడా హాజరుపరిచిన నేపథ్యంలో మరి న్యాయస్థానం కూడా ఆయనకి ఆగస్టు ఒకటో తారీఖు వరకు కూడా రిమాండ్ విధించినటువంటి పరిస్థితి. పద్నాలుగు రోజుల రిమాండ్. మరి ఈ పద్నాలుగు రోజుల రిమాండ్ ని కూడా అస్సలు తట్టుకోలేకపోతా ఉన్నారు. అసలు ఆయన్ని అరెస్టు చేయకముందే ముందస్తు బెయిల్ కావాలి అని చెప్పేసి అని కాళ్ళకి చక్రాలు కట్టుకుని హైకోర్టు నుంచి సుప్రీం కోర్టు వరకు ప్రదక్షిణలు కొట్టాడు ఇదే Mithun Reddy. కానీ ఏం లాభం, చేసినటువంటి తప్పులు అలాంటివి, చేసినటువంటి అవినీతి అలాంటిది, చేసిన కుంభకోణం అలాంటిది, అందులో ఆయన పాత్ర ఆ రకంగా ఉంది కాబట్టి ఈ రోజున న్యాయస్థానాలు కూడా ఆయనకు ముందస్తు బెయిల్ ఇచ్చేందుకు నిరాకరించినాయి. దీంతో అరెస్ట్ అయ్యారు. మరి ఆ తర్వాత ఆయన ప్రస్తుతం అయితే కనుక రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉంటా ఉన్నారు. ఇక ఆయనకి రిమాండ్ విధించిన తర్వాత ఏ రకంగా గగ్గోలు పెట్టారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు, ముఖ్యంగా పెద్దిరెడ్డి కుటుంబీకులు, అంటే ఆయన తండ్రి Peddireddy Ramachandra Reddy, అందరికీ తెలిసిందే ఇది తప్పుడు కేసు, అక్రమ అరెస్టు, ఇది అసలు కుంభకోణం అనేటువంటిదే జరగలేదని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. అసలు కుంభకోణం లేదు, ఏమీ లేదు, కావాలని రాజకీయ కక్ష సాధింపు చర్యలు అన్నారు. రాజకీయ కక్ష సాధింపు చర్యలు అయితే అరవై రెండు కోట్ల రూపాయల ఆస్తుల్ని ఎందుకు జప్తు చేస్తారు? జప్తు చేయమని న్యాయస్థానాలు ఎందుకు చెప్తాయి? కనీసం మాట్లాడేటువంటి మాటకి ఎక్కడైనా కూడా లాజిక్ ఉండాలి కదా. ఈ రోజున Peddireddy Ramachandra Reddy మరి అరెస్ట్ అయిన తర్వాత మిథున్ రెడ్డిని ములాఖాత్లో కలవటానికి వెళ్ళారు. అది కూడా అరెస్ట్ అయిన రోజు, అరెస్ట్ అయిన మర్నాడు, ఆయన రిమాండ్ అయిన మర్నాడు వెళ్ళారా అంటే కాదు, ఓ రెండు రోజులు ఆగిన తర్వాత వెళ్ళారు. మళ్ళీ ఈ రెండు రోజులు కూడా మరి ప్రిపేర్ అయినట్టున్నారు, ఏం మాట్లాడాలి, ఏంటి, ఏ రకంగా ప్రభుత్వం మీద నింద మోపాలి, ప్రభుత్వం మీద బురద జల్లాలి అనేటువంటిది కూడా ప్రిపేర్ అయినట్లుగా ఉన్నారు. అయితే ఏదైతే కనుక రాజమండ్రి సెంట్రల్ జైల్లో ములాఖాత్ అవ్వడానికి వెళ్ళారు, ఆ సందర్భంగా అక్కడ ఎవరో ఒక వీడియో క్లిప్ కూడా తీశారు. ఆ వీడియో క్లిప్ కూడా ప్రస్తుతం వైరల్ అవుతా ఉంది. ఒక్కసారి ఆ వీడియో క్లిప్పింగ్ కూడా చూద్దాం మనం. ఇది Peddireddy Ramachandra Reddy గారు రాజమండ్రి సెంట్రల్ జైలు దగ్గర ఉన్నప్పుడు వీడియో. ఈ వీడియోని మళ్ళీ ఒక్కసారి చూస్తే స్టార్టింగ్ నుంచి అర్థమైంది. కుర్చీ తెచ్చి ఆయన గన్మెన్ ఆయనకి వేస్తా ఉంటే పోలీసులు పక్కకి పంపించేశారు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో కూడా బాగా చక్కర్లు కొడతా ఉంది. కొడుకు జైలు లోపల ఉంటే తండ్రి పాపం బయట పడిగాపులు కాస్తా ఉన్నారు. ఎక్కడా కూడా వాళ్ళని అవమానించాలనో హేళన చేయాలనో కాదు. ఈ వీడియో పైన జరుగుతున్న చర్చ ఏమిటి అనేటువంటిది కూడా చెప్తాను మీకు. ఈ వీడియో పైన జరుగుతున్నటువంటి చర్చ ఏమిటి అంటే, అధికారంలో ఉన్నప్పుడు విచ్చలవిడిగా పేట్రేగిపోయారు, విచ్చలవిడిగా చెలరేగారు అని కూడా అనకూడదు, పేట్రేగిపోయారు. ఎవరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. అందులో ముఖ్యంగా ఈ Peddireddy Ramachandra Reddy ఏ రకంగా విర్రవీగాడు, ఏ రకంగా పేట్రేగిపోయారు. అరే ప్రాజెక్టుల సందర్శన అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పర్యటనలకు వెళ్తా ఉంటే అంగాళ్ల దగ్గర ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారి పైన ఎన్ఎస్జి ప్రొటెక్టీ ఆయన ఆయన పైన దాడులు చేయించారు. మొత్తం అసలు ఆ చిత్తూరు జిల్లాకి, రాయలసీమ ప్రాంతానికి, ప్రధానంగా చిత్తూరు జిల్లాకి మకుటం లేని మహారాజులాగా ఫీల్ అయ్యాడు ఇదే Peddireddy Ramachandra Reddy. ఆయన నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా కనిపించకూడదన్నారు. ఎవరో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యి ఆయన జైల్లో ఉంటే శ్రీకాకుళం ఎచ్చెర్ల నియోజకవర్గం నుంచి ఎవరో సైకిల్ మీద తిరుపతికి అలా సైకిల్ తొక్కుంటూ తిరుపతికి వస్తామని మొక్కుని వాళ్ళు వెళ్తా ఉన్నారు. ఆ వెళ్లే వాళ్ళు తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు. వాళ్ళు తెలుగుదేశం పార్టీ రంగు చొక్కాలు, అంటే పసుపు రంగు చొక్కాలు, తెలుగుదేశం పార్టీ జెండాలు వాళ్ళ సైకిళ్లకు పెట్టుకుని వాళ్ళు వెళ్లే దారిలో ఎక్కడో కొంచెం విశ్రాంతి తీసుకుందామని చెప్పి టీ తాగుదాం కదా అని చెప్పి ఎక్కడో రోడ్డు పక్కన బడ్డీ కొట్టు దగ్గర ఆగితే అక్కడికి ఇదే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరులు, అనుచరులు అనరు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పెంచి పోషిస్తున్న గూండాలు, సైకోలు అక్కడికి చేరుకుని ఎలాంటి వీరంగం చేశారో అందరికీ గుర్తుండే ఉంటది కదా. ఏ రకంగా ఎక్కడికొచ్చి ఏ చొక్కాలు వేసుకుని తిరుగుతున్నారు, ఎక్కడికొచ్చి ఏ జెండాలు మోస్తున్నారు అని చెప్పేసి అని వాళ్ళని తిట్టి కొట్టేదాకా కూడా వెళ్ళి నడి రోడ్డు మీద వాళ్ళ చొక్కాలు తీయించి ఆ జెండాల్ని తీసి కింద పడేసి కాళ్లతో తొక్కుతూ ఇది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అడ్డా అని చెప్పేసి అని చెప్పి మాట్లాడినటువంటి మాటలు, వాళ్ళు మాట్లాడిన బూతులు, వాళ్ళు చేసినటువంటి వెకిలి చేష్టలు, వెర్రి వేషాలు, ఆ దుర్మార్గపు చర్య తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఏ రోజు మర్చిపోరు. ఆ రోజున మొత్తం మకుటం లేని మహారాజులాగా ఫీల్ అయ్యాడు ఇదే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఈయనే సుప్రీం అన్నట్టుగా వ్యవహరించాడు ఆ చిత్తూరు జిల్లా. దీనిపైనే ఈ రోజున సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ట్రోల్ చేస్తా ఉన్నారు. ఈ వీడియో చక్కర్లు కొడతా ఉంది. అధికారంలో ఉన్నప్పుడు ఎగిరెగిరి మిడిసిపడ్డారు, అధికారం పోయిన తర్వాత మీ బ్రతుకేంటో ఈ రోజు అర్థం అవుతోందా? పుంగునూరు పుడింగి అని చెప్పుకున్నావు కదా గడిచిన ఐదేళ్లు, ఆ పుడింగి పరిస్థితి ఏమైంది ఈ రోజున? కొడుకు అరెస్ట్ అయ్యి జైల్లో ఉంటే తండ్రి జైలు బయట కూర్చోడానికి కూడా చోటు లేకుండా తయారైంది. కూర్చోడానికి కుర్చీ వేస్తుంటే పోలీసులు వచ్చి చెప్తున్నారు, ఇదేం మీ రాజ్యం కాదు, మీ జాగీర్ కాదు ఇది, ఎక్కడ పడితే అక్కడ కుర్చీలు వేసుకుని మేము కూర్చుంటామని చెప్పడానికి తీసుకెళ్ళి దూరంగా అక్కడే బయట అక్కడ పెట్టుకోండి మీకు ఏమైనా ఉంటే అని చెప్పేసి అని పంపించేశారు పోలీసులు అక్కడి నుంచి కుర్చీని. ఎస్, ఈ రోజున న్యాయం, చట్టం అనేటువంటిది నాలుగు పాదాల మీద నడుస్తా ఉంది. ఈ రోజున ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తా ఉంది. పోలీసులు తమ విధుల్ని సక్రమంగా నిర్వర్తిస్తా ఉన్నారు. ఎవరు అడుగులకి మడుగులు ఒత్తట్లేదు. అన్ని స్పష్టంగా తేట తెల్లంగా కనిపిస్తా ఉన్నాయి. ఏం చెయ్యాలో దిక్కుతోచని స్థితిలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మరి ఏం చేయలేడు కదా, ఎందుకంటే ఆయన ఇప్పుడు మంత్రి కాదు, గడిచిన ఐదేళ్లు మంత్రిగా ఉండి తెగ విర్రవీగిపోయాడు కదా. ఈ రోజున మంత్రి కాదు ఆయన, after all M L A Jaganmohan Reddy, after all Pulivendula M L A, ఈయన కూడా అలాగే ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యే అంతే పుంగనూరు నియోజకవర్గానికి. ఈ రోజున గడిచిన ఐదేళ్లలాగా నేను పోలీస్ స్టేషన్ గేట్ మధ్యలో, ఆ రెండు గేట్లకి మధ్యలో అక్కడే నేను కుర్చీ వేసుకుని కూర్చుంటా, నన్నెవడు అడిగేది, ఆ పరిస్థితులు లేవు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అయినా జగన్మోహన్ రెడ్డి అయినా కూడా పోలీస్ స్టేషన్లకు వెళ్ళినా జైళ్ళ దగ్గరికి వెళ్ళినా అక్కడ అధికారులు చెప్పినట్టు వినాల్సిందే, ఇలా ఆటలు సాగవని చెప్పేసి అని దీనిపైన అయితే గనక పెద్ద ఎత్తున చర్చలు జరుగుతున్నటువంటి పరిస్థితులు. అయితే ఈ క్రమంలో మరి Mithun Reddy అరెస్ట్ అయ్యాడు. ఆయన్ని ఏదైతే ములాఖాత్ అవ్వడానికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వెళ్ళడం, బయటకు వచ్చిన తర్వాత ఇది తప్పుడు కేసు, అక్రమ అరెస్టు అని చెప్పేసి అని గగ్గోలు పెట్టారు. ప్రభుత్వం ఇప్పటికైనా కూడా తమ ఏదైతే వ్యవహార శైలిని మార్చుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు ఈ రకంగా రాజకీయ కక్ష సాధింపులు సరైంది కాదు, ఇలా చేస్తే రేపొద్దున మేము అధికారంలోకి వచ్చాక అట్టుకి అట్టున్నర తినిపిస్తాం, ఏవేవో డైలాగులు Peddireddy Ramachandra Reddy మాట్లాడాడు. ఆ తర్వాత మాజీ హోంమంత్రి తానేటి వనిత గారు ఆవిడ ఇదే రకమైనటువంటి మాటలు మాట్లాడారు. అలాగే ఆ వేణుగోపాల్ ఆయన కూడా ఇదే మాటలు మాట్లాడాడు. అంతా మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా ఇదే ఒక రాగాన్ని అందుకున్నారు. అంటే వాళ్ళకి ఇచ్చే స్క్రిప్ట్ అందరికీ ఒకటే ఇస్తారు కదా, అందరికీ ఒకటే స్క్రిప్ట్, కాపీ పేస్ట్లు మాట్లాడుతూ ఉంటారు అంతే. అదే మాట్లాడినటువంటి పరిస్థితి. కట్ చేస్తే మరుసటి రోజు మరి Mithun Reddy గారికి జైల్లో ఆయన పార్లమెంట్ సభ్యుడు కాబట్టి ప్రత్యేక సౌకర్యాలు, ప్రత్యేక వసతులు కల్పించాలని చెప్పి ఓ పిటిషన్ దాఖలు చేశారు. ఏమిటయ్యా ప్రత్యేక వసతులు అంటే, ఆయన ఒక పార్లమెంట్ సభ్యుడు కాబట్టి ఆయనకి మంచం, ఇనప మంచం ఇవ్వాలట, మంచి పరుపు, పెప్స్ పరుపు, అదైతే కనుక కొంచెం కాస్ట్లీ ఉంటుంది, కొంచెం మెత్తగా సౌకర్యవంతంగా ఉంటుందేమో, అది కావాలట. దాంతోపాటు ఆయనకు ఒక టేబుల్, పెన్నులు, అలాగే టీవీ, మరి ఎంటర్టైన్మెంట్ కావాలి కదా జైల్లో ఎంటర్టైన్మెంట్ కోసం అని చెప్పి టీవీ కావాలట ఆయనకి. అలాగే పెన్నులు, పేపర్లు, ఆయన కూర్చోవడానికి సపరేట్ గా ఒక కుర్చీ. మరి ఆ కుర్చీ కూడా ఏమైనా చెప్పారో లేదో, అందులో ఫోమ్ ఇలా ఉండాలి, అందులో ఫోమ్ అలా ఉండాలి, వెనకాత అలా ఆనుకున్నప్పుడు మరీ వెనక్కి వాలిపోయినట్టు ఉండకూడదు, కూర్చున్నప్పుడు మరీ కిందకి వెళ్ళిపోయినట్టు ఉండకూడదు. మరి ఇవన్నీ కూడా ఏమైనా చెప్పారో లేదో తెలియదు కానీ నాకైతే మరి ఇలాంటి గొంతెమ్మ కోరికలు ఏమైనా ఉన్నాయేమో వాటిని కూడా అడుగుంటారేమో నాకు తెలియదు. ఇవే అడిగారట, మంచం, కుర్చీ, టేబుల్, పేపర్లు, పెన్ను, టీవీ, ఆ ఇంకొకటి దోమతెర, వీటితో పాటు టాయిలెట్ లో కూడా వెస్టర్న్ కమోడ్ కావాలి. మరి అది కూడా ఏ టైప్ లో ఉండాలి? నాకు తెలిసి ఋషికొండ ప్యాలెస్ లో జగన్మోహన్ రెడ్డి ఏదో పదిహేను లక్షలు ఇరవై లక్షలు పెట్టి కమోడు అది పెట్టించుకున్నాడంట. ఆ రకమైన కమోడ్ ఏమైనా కావాలని అడిగారా తెలియదు కానీ ఇవన్నీ కూడా కావాలని చెప్పి అడిగితే న్యాయస్థానం సహజంగా మరి ఆయన రిమాండ్ ఖైదీగా ఉన్నాడు, అందులో ఒక పార్లమెంట్ సభ్యుడు కాబట్టి వాళ్ళకి కొన్ని సౌకర్యాల వరకు ఇవ్వచ్చు. ఆ రకమైనటువంటి సౌకర్యాలు ఇచ్చేందుకు అనుమతి ఇచ్చింది. వాటితో పాటుగా ప్రత్యేకంగా ఏమిటి అంటే ఒక వ్యక్తిగత సహాయకుడిని కూడా కావాలి అని చెప్పి వాళ్ళ లాయర్ అడగటం, న్యాయస్థానం కూడా ఓకే వ్యక్తిగత సహాయకుడిని కూడా ఇచ్చారు. అయితే దానిపైన ఈ రోజున జైలు సూపరింటెండెంట్ ఎవరైతే రాహుల్ గారు ఉన్నారో ఆయన కూడా హైకోర్టులో ఒక రివ్యూ పిటిషన్ దాఖలు చేశారు. అసలు వ్యక్తిగత సహాయకుడు అని చెప్పి ఖైదీలకి ఇవ్వటం అనేటువంటిది జైల్ మాన్యువల్లో లేదు. మీరు చెప్పిన మిగతా సదుపాయాలు, మిగతా సౌకర్యాలు అన్నీ కూడా వాళ్ళకి ఇస్తాం, కానీ ఈ వ్యక్తిగత సహాయకులు వ్యక్తిగత సహాయకుడు అనేటువంటిది ఇవ్వటం అనేటువంటిది జైల్ మాన్యువల్లో లేదు. ఒకవేళ ఎవరైనా ఖైదీలకి వాళ్ళు లేవలేని పరిస్థితుల్లో లేదా వాళ్ళ ఆరోగ్యం కూడా క్షీణించినటువంటి పరిస్థితుల్లో వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోలేనటువంటి పరిస్థితులు ఉంటే అలాంటి వాళ్ళకి మాత్రం ఎంఎన్ఓ అంటే మేల్ నర్సింగ్ ఆర్డర్లీ, అదే కనుక మహిళా ఖైదీలు అయితే మాత్రం ఎఫ్ఎన్ఓ అంటే ఫీమేల్ నర్సింగ్ ఆర్డర్లీ అని చెప్పి వాళ్ళని సహాయకులుగా ఇవ్వటం అనేటువంటిది మాత్రమే. అది కూడా ఎప్పుడు ఆ ఖైదీకి ఆరోగ్యం క్షీణించి తన పనులు తాను చేసుకోలేక తాను కనీసం లేచి నడవలేనటువంటి పరిస్థితులుంటే అలాంటి పరిస్థితుల్లో ఇస్తారు తప్పితే జైల్ మాన్యువల్లో అన్ని సవ్యంగా ఉండి ఓ దుక్కలా ఉన్న మనిషి అవినీతి చేసి అరెస్ట్ అయ్యి రిమాండ్ ఖైదీగా ఉంటే అలాంటి వ్యక్తికి వ్యక్తిగత సహాయకుల్ని ఇస్తే ఈ రోజున మిగతా ఖైదీలంతా కూడా ఇదే తీరులో మాకు వ్యక్తిగత సహాయకులు కావాలి, వ్యక్తిగత సహాయకులు కావాలి అని చెప్పి అడుగుతారు. జైల్లోకి వచ్చిన తర్వాత ఎవడైనా సరే, వాళ్ళు ఎంత తురుంకానైనా సరే వాళ్ళ పనులు వాళ్లే చేసుకోవాలి, వాళ్ళ ప్లేట్లు వాళ్లే కడుక్కోవాలి. వాళ్ళకి ఇంకొకళ్ళు వచ్చి కడుగుతారంటే కుదరదు. అది ప్లేట్ అయినా మూతైనా ఇంకోటైనా ఎవరిది వాళ్లే కడుక్కోవాలి అని చెప్పేసి అని ఎవరి పనులు వాళ్లే చేసుకోవాలి. కాబట్టి దీన్ని ఒకసారి మీరు ఆ వ్యక్తిగత సహాయకుడు అనేటువంటి దాన్ని పునః పరిశీలించండి అని చెప్పేసి ఆయన కూడా ఒక రివ్యూ పిటిషన్ దాఖలు చేసినటువంటి పరిస్థితి. అయితే అసలు ఆయనకు వ్యక్తిగత సహాయకుడిని ఇవ్వడం పైన ఇప్పటికే పెద్ద ఎత్తున విమర్శలు కూడా వచ్చినాయి. ఆ రకంగా ఎలా ఇస్తారు, ఇన్ని సౌకర్యాలు ఏమిటి అని చెప్పి వస్తున్న క్రమంలో ఇప్పుడు ఈయన రివ్యూ పిటిషన్ ఇవ్వడం అది కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి. అయితే రిమాండ్కి వెళ్ళి ఓ వారం కూడా అయిందో లేదో ఇంతలోనే Mithun Reddy తనకి బెయిల్ ఇవ్వాలి అంటూ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశాడు. ప్రస్తుతం పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి, నేను ఒక పార్లమెంట్ సభ్యుడిని కాబట్టి నేను పార్లమెంట్కి వెళ్లాల్సినటువంటి ఆవశ్యకత ఉంది, అందుకని చెప్పి నాకు బెయిల్ ఇవ్వండి అని చెప్పేసి అని పిటిషన్ వేశాడు. ఏదో ఈ ఆయన చెప్పినటువంటి ఈ సాకులన్నీ చూస్తే అవును పార్లమెంట్ సభ్యుడు కదా, అతను పార్లమెంట్కి వెళ్ళాలి కదా, ప్రజలు ఆయనకి ఓట్లేసి గెలిపించారు కదా, ప్రజాస్వామ్యంలో మరి ఆయన తన గొంతుకు వినిపించేటువంటి అవకాశం ఉంది కదా, అందుకని చెప్పి బెయిల్ ఇచ్చేస్తారు అనుకున్నారు. కానీ ఈయన చేసినటువంటి అవినీతి, ఈయన మీద ఉన్నటువంటి అభియోగాలు, ఈయన అరెస్ట్ అయినటువంటి కేసు, ఇవన్నీ చూసినటువంటి న్యాయస్థానం బెయిల్ ఇచ్చేందుకైతే అంత సుముఖత చూపలేదు. కాకపోతే ఆయన వేసినటువంటి ఆ బెయిల్ పిటిషన్ పైన ఈ రోజున విచారణ జరగ్గా మరి Mithun Reddy తరఫున న్యాయవాదులు తమ వాదనలు వినిపించిన తర్వాత కూడా బెయిల్ వస్తుందని అయితే కనుక ఆశించారు. కానీ ఆ పిటిషన్ పైన వాయిదా ఏదైతే కనుక విచారణ ఉందో దాన్ని ఇరవై తొమ్మిదో తారీఖు వాయిదా వేశారు. అయితే ఈ పరిణామాలు చూస్తే ఈ రోజున న్యాయస్థానంలో జరిగినటువంటి ఆ వాదనలు కానీ ఆ పరిణామాలు కానీ చూస్తే Mithun Reddy ఇప్పట్లో మరి ఆయన ఆశించినట్లుగా బయటకు వచ్చే పరిస్థితులు ఉండవు. ఎందుకంటే మొన్న వేసినటువంటి ప్రిలిమినరీ ఛార్జ్షీట్లో ఒకవేళ ఈయన పేరు పొందుపరుచుంటే ఏదో రకంగా బెయిల్ తెచ్చుకునే అవకాశం ఉండేది. కానీ ఇప్పుడు వరకు ఛార్జ్షీట్లో ఆయన పేరు పెట్టలేదు కాబట్టి ఇప్పుడు Mithun Reddy అయితే మాత్రం ఆయనకి బెయిల్ వచ్చే అవకాశాలు లేవు. ఈ సమీప భవిష్యత్తులో కూడా ఆయన జైలు నుంచి బయటకు వచ్చే పరిస్థితులు ఉండే అవకాశమే లేదు అన్నటువంటి అభిప్రాయాలు కూడా న్యాయ నిపుణుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.